ఆటోపెన్తో బైడెన్ క్షమాభిక్షలు, అవి చెల్లవని ప్రకటించిన డొనాల్డ్ ట్రంప్. బైడెన్ సర్కార్ చివరి రోజుల్లో తీసుకున్న క్షమాభిక్ష నిర్ణయాలు చెల్లవని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బాంబు పేల్చారు. క్షమాభిక్ష పత్రాలపై బైడెన్ పేరిట ఆటోపెన్తో సంతకాలు జరిగాయని, అందుకు వాటిని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆటోపెన్ ఓ వ్యక్తి సంతకాన్ని అది నకలు చేసే పరికరం. బైడెన్ నిద్రమత్తులో ఉండగా రాజకీయ దుండగులు చాలా మందికి క్షమాభిక్షలు ప్రసాదించారు. అవి చెల్లవని, శూన్యమని, ఎటువంటి ప్రభావం చూపవని ప్రకటిస్తున్నాను. ఎందుకంటే అవి ఆటో పెన్నుతో చేసినవి. ఒక రకంగా చెప్పాలంటే బైడెన్ వాటిపై సంతకం చేయలేదు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయనకి ఈ విషయం కూడా తెలియదు. ఈ వ్యవహారం నడిపిన వారు నేరం చేశారు అని ట్రంప్ తన సోషల్ మీడియా వెల్లడి ట్రూత్లో పోస్ట్ చేశారు. బైడెన్ అధ్యక్ష పదవి నుంచి దిగిపోవడానికి కొన్ని గంటల ముందు పలువురికి క్షమాభిక్ష ప్రకటించిన సంగతి తెలిసిందే. డిసెంబర్ 12న ఒకే రోజు 1500 మంది ఖైదీల శిక్షలను తగ్గించారు. మరో 39 మంది ఖైదీలను క్షమించారు. అమెరికా ఆధునిక చరిత్రలో ఈ స్థాయిలో క్షమాభిక్షలు ఎవరు ప్రసాదించలేదు. ఇవన్నీ ఆటో పెన్తో సంతకం చేసిన సంతకాలని ట్రంప్ పేర్కొంటున్నారు. మానవ ప్రమేయం లేకుండా సంతకాలు చేయడానికి ఆటో పెన్ను వినియోగిస్తారు. చాలా ఏళ్ల నుంచి అమెరికాలో వీటిని వాడుతున్నారు. కార్యనిర్వాహక ఉత్తర్వుపై కూడా గతంలో మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ఆటో పెన్తో సంతకం చేశారు. ఆసక్తికరం ఏంటంటే ట్రంప్ కూడా గతంలో ఈ ఆటో పెన్నును విరివిరిగా ఉపయోగించారు. అయితే జోర్డన్ ట్రంప్ వివిధ దేశాలకు అండ్ ప్రపంచంలో ఇతర దేశాలకు ఇప్పటి వరకు షాక్ల మీద షాక్లు ఇస్తూ ఎప్పుడు ఏ వార్త ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో అందరూ వేచి చూశారు. అందరు షాక్లు కలిగాయి. ఇప్పుడు సొంత దేశంలోని మాజీ అధ్యక్షుడు జో బైడెన్కు పెద్ద బాంబు పేల్చారు. అతను దిగిపోవడానికి కొన్ని గంటల ముందు దగ్గర దగ్గర 1500 మందికి శిక్ష తగ్గించి 1500 మందికి శిక్ష తగ్గించి 39 మందికి క్షమాభిక్ష పెట్టారు. అయితే ఆ ఫైల్ పైన అతను మాన్యువల్గా సంతకం కాకుండా ఆటో పెన్తో సంతకం చేశారు కాబట్టి ఆ శిక్షలు, ఆ ఉత్తర్వులు చెల్లవని, అలా చేసిన వారు శిక్షార్హులని, ఆ చేసిన ఉత్తర్వులు ఎలాంటి చెల్లుబాటు ఉండదనేసి పెద్ద బాంబు పేల్చారు. అంటే జో బైడెన్ తీసుకున్న నిర్ణయాలు ఇక అవి చెల్లవని, ఎందుకంటే ఆటో పెన్తో చేసినట్టు ట్రూత్లో పేర్కొన్నారు, తన సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు.